కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలతో వరద ఉధృతి, నీట మునిగిన పలు గ్రామాలు, ఇల్లు ఖాళీ చేస్తున్న ప్రజలు. నిజాం సాగర్ కైలాస్ నాలా కైలాస్ నాలా గేట్లు ఎత్తడంతో మంజీరకు పోటెత్తిన వరద, వందలాది కుటుంబాలు సురక్షిత ప్రాంతాలకు తరలింపు, గుళ్ళు బంధువులు ఇళ్లలో దాచుకుంటున్న బాధితులు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో తెలంగాణలోని కామారెడ్డి జిల్లా విలవిలాడుతుంది. జిల్లాలోని ప్రధాన జలాశయాలైన నిజాం సాగర్, కైలాస్ నాలా ప్రాజెక్టుల గేట్లు ఎత్తివేయడంతో మంజీరా నది ఉగ్రరూపం దాల్చింది. దీంతో పలు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్న ప్రజలు ఇళ్లకు తాళాలు వేసి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు.
ఇక్కడ అవుతుంది ఇక్కడ ఉన్నాయి.
మేకలు నీళ్ళు ఎక్కడి వరకు ఎక్కడి వరకు ఉన్నాయన్న మేకలకు
ఇక్కడ దాకా
ఉంటున్నాయా? ఉంటాయా?
ఏమో పొద్దున పొద్దున
పిల్లలు ఈ ఈ పైన ఉన్నాయి పిల్లలా?
చిన్న పిల్లలు, గొర్రె పిల్లలు, మేక పిల్లలు పైన.
పైన పెట్టిర్రా? దానికి నీళ్ళు లేవా?
అవి నీళ్ళు అంతాయి తెలియక
ఓకే, మంచిగానే ఉన్నాయి అవి.
నీళ్ళు మంచిగా లోపల మేకలకి వెళ్తారా
పిల్లలు ఎన్ని ఉన్నాయి? పది ఉన్నాయా?
పిల్లలు ముప్పై
అన్నీ పైకే ఉన్నాయి అవి. మేకలు ఎన్ని ఉన్నాయి?
మేకలు యాభై
అవన్నీ నీళ్ళనే ఉన్నాయి.
అన్ని
ఎందుకు మరి వర్షం వచ్చినప్పుడు తెలియదా? బయటకు తెచ్చుకుంటే పోయేదిగా.
ఇంకప్పుడు వస్తా అనుకున్నాను.
మరి బత్తాయి వస్తాయా?
ఫిబ్రవరి చెప్పలేము, అడిగే వణుకొచ్చాయి. కొన్ని వృద్ధులు మేకలు ఫిబ్రవరి తెలుస్తుంది, ఫిబ్రవరి తెలుస్తుంది, ఫిబ్రవరికి చలిపెట్టి తెలుస్తుంది.
అన్న ఇక్కడ కూర్చున్నాను ఏ ఆమె ఆ సార్
వచ్చింది మమ్మీ వచ్చింది.
వాళ్ళకు ముళ్ళులు కూర్చున్నాయి సార్
ముళ్ళు ఉన్నాయి కదా
అక్కడ సార్,
ఇవన్నీ కొట్టుకొచ్చినాయి కదా సార్, అవే
ఆ లాస్ట్లో.
అన్ని ముళ్ళులే ఉన్నాయి.
కొట్టుకొచ్చేసినాయి కదా అన్ని.
అవును
ఇప్పుడు తెలియదు ఇక, ఆరిన తర్వాత తెలుస్తాయి సార్ ముళ్ళు.
తెలుస్తుంది.
అందుకు అందుకురా, అందుకు అందుకో
కంగ్రాట్స్,
పిల్లలు ఎత్తుకున్నారు దా ఇదా ఆ పాపని సార్, మీరు కూడా ఒకటి రండి
రియల్ హీరోస్, రియల్ హీరోస్.
పోదాం
సార్, మీరు మధ్యలోకి రండి సార్, ఒక ఫోటో దిగుదాం రండి, ఒక ఫోటో దిగుదాం రండి సార్.
ఉండు, అటు వెళ్ళకు నువ్వు, అటు బండి
ఏ ఆ పాప
డాడీ వచ్చిండు ఉన్నాడు.
రాని అందరు రాని.
అందరు రండి.
వీడియో వీళ్ళని అప్పటి నుంచి భుజాల మీద ఎత్తుకున్నారు అట్లానే కదా కొంచెం ఫోన్ అర్థం అవుతుంది. గుడ్. ఆ చిన్న చిన్న ఆమె చిన్న ఆమెను కూర్చోబెడతాను.
ఏంటన్నా లోపల నీళ్ళున్నాయా చిన్న షెడ్లా? అక్కడి వరకు ఉన్నాయా?
కూర్చో.